ఏంటి ప్రతిపక్ష నాయకుడు ఈ రగడ ఇలా కొనసాగుతూనే ఉంటుందా? ఇదొక సీరియల్ లాగా?
అంటే దాని మీద వివాదం అంటే భిన్నాభిప్రాయాలు వ్యక్తులు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు కాబట్టి, అలాగే అధికార పార్టీ దాన్ని కొనసాగిస్తుంది కాబట్టి చాలా కీలకమైనది ఏంటంటే అసలు అవకాశం అడగడం వేరు, మాకు పదకొండు మంది ఉన్నారు మమ్మల్ని గుర్తించండి అని అడగడం వేరు, మమ్మల్ని ప్రతిపక్షంగా చూడండి అని చెప్పడం వేరు.
హ్మ్.
ప్రతిపక్ష నాయకుడి హోదా లీడర్ అనేది ఇక్కడ ప్రశ్న.
హ్మ్.
చాలా స్పష్టంగా ఉన్నదే ఒకటే ప్రతిపక్షం, ఆ ప్రతిపక్షానికి మీరు ఒక్కరే నాయకులు కాబట్టి దాంట్లో ఎవరు ఏం గుర్తించాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్.
కానీ మీరు గుర్తింపు ఎందుకు అడుగుతున్నారంటే కొన్ని రాజ్యాంగబద్ధమైన లేదా కొన్ని ప్రత్యేకమైన అంశాలు మీకు కావాలని అడుగుతున్నారు. ఆ అడగడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. నా ఇక్కడ కూడా మన దగ్గర కూడా కొన్ని చర్చలు జరిగాయి కదా. నిన్న మంత్రి నిన్న మనం మాట్లాడుతున్నప్పుడే పయ్యావుల కేశవ్ కూడా మాట్లాడారు.
అవును. పయ్యావుల.
ఇందులో ఒక ముఖ్యమైన అంశం ఏమంటే ఇలా ఉంటేనే ఇవ్వాలి అని ఏమీ లేదు,
హ్మ్.
ఇలా లేకపోయినా ఇవ్వచ్చు అని కూడా లేదు. Leader Of the opposition అనేది రాజ్యాంగంలో లేదు.
okay.
పార్టీ అంటే ఏంటి, గ్రూప్ అంటే ఏంటి అనేది ఉంది. దాని ప్రకారం అది కూడా పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో వచ్చింది, అప్పటి వరకు లేదు.
హ్మ్.
అసలు రాజ్యాంగంలో ఉంటే డెబ్భై ఏడు వరకు ఎందుకు ఖాళీగా ఉంది?
హ్మ్.
కీలకమైన ప్రశ్న.
అవును.
సో డెబ్భై ఏడులో జనతా ప్రభుత్వం వచ్చి ప్రజాస్వామ్య పునరుద్ధరణ అదంతా జరిగినప్పుడు ప్రతిపక్ష నాయకుడు దానికి కూడా వచ్చింది. అయితే అంతకుముందు మొదటి సభాపతిగా ఉన్న మౌలంకర్ రూల్స్ పెట్టాడు. ఆ రూల్స్ ప్రకారం పది శాతం ఉంటేనే పార్టీ లేకపోతే గ్రూపు అని ఒక కొలబద్ద ఇచ్చాడు అని అంతవరకు ఒప్పుకుంటున్నారు. కానీ పదో షెడ్యూలు ఫిరాయింపుల చట్టం వచ్చినప్పుడు దాంట్లో అది పోయింది. ఆ పది శాతం నిబంధన దాంట్లో లేదు. పార్టీ అన్నదానికి పది శాతమే ఉండాలని అందులో లేదు అని.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు పది శాతం ఉంటేనే ప్రతిపక్షం అని మీరు ఎలా అడుగుతారు?
ఓకే.
అది మీరు అనవసరంగా అడ్డం పెడుతున్నారని. ఒకటేమో ప్రాక్టీస్ ప్రకారం చూస్తే ఈ లోక్సభతో సహా చాలా శాసనసభలు ఆంధ్రప్రదేశ్తో సహా ఎక్కడ పది శాతం లేని వాళ్ళను గుర్తించి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు పీడీటీ ఆచార్య అని ఈయన లోక్సభ మాజీ కార్యదర్శి అన్ని విషయాల మీద చాలా బాగా రాస్తారు. సుందరయ్య గారి లెక్క స్మారకోపన్యాసం గతసారి ఆయన ఇచ్చారు, ఈసారి కాకుండా.
ఓకే.
అప్పుడు నేను ట్రాన్స్లేట్ కూడా చేశాను, ఆయనతో కొంచెంసేపు ఇంటరాక్ట్ కూడా అయ్యాను నేను.
హ్మ్. ఓకే.
ఆయన ఈరోజు వ్యాసం రాశారు దాని మీద, అపోజిషన్స్ ఎల్ఓపీస్ రెస్పాన్సిబిలిటీస్ అని. ఏమన్నారంటే ఆ దాంట్లో ఏముందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టంలో recognised as such by chairman of the council of states or speaker of the house అన్నాడు. Recognised as such, leader of the opposition recognised as such.
హ్మ్.
ఇతను గుర్తించడం దాన్ని కొలబద్దగా పెట్టారు తప్ప దానికేమీ వేరే అక్కడ పెట్టలేదు. సో రికగ్నైజ్ చేయడం ఒక ముఖ్యమైన నిబంధనగా ఉంది. రికగ్నైజ్ చేయడానికి పది శాతం ఉండాలని ఎక్కడుంది? లేదు కదా. ఫిరాయింపుల నిరోధ చట్టం వచ్చినప్పుడు any party is a registered party, group party అని దాంట్లో డిఫరెన్స్ పాటించలేదు, అది అది నిజమే.
ఓకే.
కానీ ఆ మేరకు ఈ చట్టాన్ని సవరించలేదు. సో ఈయన ఈయన ఆ విషయం ఇంకోటి కూడా రాశాడు. The term the term group is not in tune with the schedule ten. Necessary changes in the leader of the opposition act should have been made, should have been made.
okay.
చేసి ఉండాల్సింది, చేయలే.
అవును. అవును.
ఈ కొత్త టెన్త్ షెడ్యూల్ వచ్చిన తర్వాత కాన్సిక్వెంట్గా తదనుగుణంగా చేయాల్సిన మార్పులు ఏవో చేయలేదు. ఇప్పుడు చేస్తారా లేదా? చే చేయదలుచుకుంటే చేయొచ్చు. ఎప్పుడైనా అధికారంలో ఉన్నవాడు ప్రతిపక్షాన్ని వీలైనంత నొక్కుదామని చూస్తాడు కానీ ఉదారంగా ఇవ్వాలని అక్కడ చూడరు.
అవును.
అందుకనే should have been made అనే మాట మనకు చెప్పేది ఏంటంటే ఇంకా not yet made మొదటిది. రెండవది ఏంటంటే ఒకవేళ చేసినా కానీ as recognised as such by speaker or chairman of the house, మీరు అలా చేసినా కానీ మీరు గుర్తించాలి.
ఓకే.
వాళ్ళు గుర్తించిన తర్వాతే వస్తుంది. That is not automatic కాదు, ఆటోమేటిక్ కాదు. ఇప్పుడు గుర్తించదలుచుకుంటే పదే పదే చెప్పుకున్నట్టు డెబ్భై మంది సభ్యులు ఉన్న ఢిల్లీ శాసనసభలో ముగ్గురే ఉన్న బీజేపీకి ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు.
అవును.
అది ఎక్స్గ్రేషియా లాగా, అంటే ఒక విధమైన ఔదార్యంతో ఇచ్చేది. అందువల్ల ఇప్పుడు
నైంటీ ఫోర్లో కూడా ఇలా జరిగినట్టున్నది కదా,
నైంటీ ఫోర్లో ఇక్కడ జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి ఇప్పటికీ హైదరాబాద్లో మీరు చూస్తే లీడర్ ఆఫ్ అపోజిషన్ అని ఉంటుంది.
జనార్దన్ రెడ్డి.
Leader of the largest opposition party.
Okay.
ఇప్పుడు మీరు సింగిల్ అపోజిషన్ అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించకూడదు. ఎందుకంటే భారతదేశంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ డెబ్బై ఏడు వరకు ఎందుకు లేదంటే అనేక అపోజిషన్ పార్టీలు ఉన్నాయి. ఇక్కడ జగన్ గారు ఒకరే ఉన్నారు కాబట్టి ఆయన అడుగుతుండొచ్చు. ఇప్పుడు పదకొండు మంది కాకుండా పది మందితో ఇంకో అపోజిషన్ కూడా ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారండి స్పీకరు?
అవును. <laughs>
అప్పుడు పది శాతంలో ఉంది కాబట్టి అని ఇద్దరు అడుగుతారు కదా.
అవును.
ఇంతకు ముందంతా అడిగింది అంతే కదా. ఇద్దరు సభ్యులు, ఐదుగురు కమ్యూనిస్టులు ఉన్నా, మజ్లిస్ వాళ్ళు నలుగురున్నా, లేకపోతే ఇంకొకరున్నా అందరికీ సభాపతులు ఫ్లోర్ లీడర్ ఇచ్చి దాన్ని బట్టి సభ సమయోచితంగా చేస్తూ వచ్చారు వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి.
ఫ్లోర్ లీడర్లు ఇస్తారేమో.
లేదు ఏ జయప్రకాష్ లాంటి ఆయన ఉంటే ఒక ఆయన ఉన్నా ఏదో విషయాలు తెలుసని ఆయన కాస్త సమయం ఎక్కువ ఇస్తారు.
అవును.
చిరంజీవి ఉన్నారు, ఆయనకు ఇస్తారు. అంతేగాని ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, కానీ మీకు చిరంజీవి కూడా తన ముద్ర మనం చూస్తాం కదా.
అవును.
ఎందుకని అంటే వాళ్ళకున్న స్ట గుర్తింపు అనండి, బలము దాన్ని బట్టి. అందుకని ఇక్కడ జగన్ విజ్ఞప్తి చేయడంలో ఏం తప్పులేదు, కానీ అది హక్కు లేకపోతే అసలు మీరు కావాలని అడ్డుపడుతున్నారు, అడ్డు పెడుతున్నారు అనడం పొరపాటు.
హ్మ్.
అడ్డు పెట్టాల్సినంత పరిస్థితి అక్కడ లేదు, అక్కడ మస్ట్ ఏం లేదు. నేను వినిపించా కదా మీకు, should have been made, they are not yet made, not yet made.
అవును. హ్మ్.
దీన్ని మనం ఎటు నుంచి ఎటు తిప్పి ఏం వాదించినా అనేక రకాల వాదనలు అయింది. నేను అంత పాండిత్యం నాకు లేదు కానీ బట్ the point is దానికి సంబంధించి ఇవ్వాలి అని ఎక్కడ లేదు.
హ్మ్.
ఇవ్వకుండా ఉండడానికి కొన్ని నిబంధనలు అయితే అక్కడ వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఇంకోటి లోక్సభలో కూడా గత రెండుసార్లు చేయలేదు, అప్పుడు కూడా చర్చ జరిగింది.
అవును. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో యాభై నాలుగు స్థానాలు ఉన్నప్పుడు మాకు ఇమ్మని అడిగారు వాళ్ళు, మూడు సార్లు అడిగారు.
హ్మ్.
సుమిత్రా మహాజన్ అప్పుడు స్పీకర్, ఆమె దాన్ని అలా నానబెట్టి చివరకు మేము ఇవ్వడం లేదని తేల్చారు.
అవును.
ఆమె డెఫర్డ్ అండ్ డిక్లైన్డ్ అన్నారు, వాయిదా వేసి వేసి చివరకు లేదు పొమ్మన్నారు. ఏం చేయలేదు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఇంకొకటి, జగన్ రాజకీయంగా చూస్తే మీరు ఇంతకుముందు మీరు కూడా దీన్ని సమర్థిస్తూ మాట్లాడారు.
హ్మ్. అవును.
కాబట్టి ఏ విధంగా చూసినా పోనీ మీ మధ్య అంత సత్సంబంధాలు సుహృద్భావం వెళ్ళి విరుస్తున్నాయంటే ఒకరి మీద ఒకరు అస్సలు మొహం చూసుకోకుండా నిప్పులు కాకుంటూ తిట్టుకుంటూ వాతావరణం కలుషితము ఉద్రిక్తం చేశారు.
మొన్న ఈయన అసెంబ్లీకి వచ్చినప్పుడు కూడా ఆయన బిహేవియర్ మీద కూడా పెద్ద ఎత్తున మళ్ళీ ట్రోల్స్ అవుతున్న నేపథ్యం.
ఏమన్నా
ఆయన దగ్గరికి వెళ్ళారు బుచ్చయ్య చౌదరి గారికి, మీకు మంత్రివర్గంలో చోటు ఇస్తామని అనుకున్నారట, రాలేదు అంటే వస్తుంది మీకు తప్పకుండా అని చెప్పి భుజం తట్టారట. ఆయనతో చెప్పింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడేది.
ఓకే
నెక్స్ట్ ఇంకోటి ఏంటి, మిగతా వాళ్ళు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా కావాలని అనుకున్నప్పుడు గౌరవంగా ఉండాలి కదా. అక్కడని నా పని అయిపోయింది అన్నట్టుగా చేతులు దులుపుకుని వెళ్ళిపోయే పరిస్థితి లేదు కదా. ఒక మాజీ సీఎం స్థాయి ఈరోజు అపోజిషన్ ప్రతిపక్ష నాయకుడిగా మీరు అడుగుతున్నారు అన్నది, దీన్ని ఎలా చూడాలండి?
వర్మ, అసలు దీన్ని చూడాలంటావా మనం? ఇప్పుడు వ్యక్తిగత సంబంధాలు ఎవరు ఎలా ప్రవర్తించాలో రకరకాలు. ఇప్పుడు ఆయన బాగా గౌరవించారనే కొంత గౌరవించారని నేను చెప్పాను. మీరు అరుదైన గౌరవం అని పెట్టారు, అది చాలా ఎక్కువగా వీక్షకాదరణ పొంది అది వైరల్ అయినంత పరిస్థితి అక్కడ ఉంది.
అవును.
గౌరవం ఇచ్చారు తప్పకుండా, వాహనాన్ని రానిచ్చారు మంత్రులు కానీ ప్రమాణం అంతవరకు. కానీ వైసీపీ వాళ్ళేమో అవమానం అని హెడ్డింగ్ పెట్టుకున్నారు, టీడీపీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలోనేమో దేన్ని పట్టించుకోలేదు వెళ్ళిపోయాడు అనే పద్ధతిలో పెట్టారు.
అవును.
ఆయన నమస్కారం పెడుతూ వచ్చినా ఎవరు స్పందించలేదని వాళ్ళు అంటారు. ఒక్కొక్క ఒక్కరు కూడా స్పందించలేదు, చూసావా నీ గతి ఏమైందో. అది ఈ భాషలోకి రావడమే దురదృష్టకరం. మొదటిది దీన్ని ఒకరికొకరు ఎవరైనా అటు ఉండొచ్చు, ఎవరైనా ఇటు ఉండొచ్చు, ఓడిపోవచ్చు. రీవైండ్ చేస్తే మళ్ళీ రీవైండ్ చేస్తే ఏం జరుగుతుంది చెప్పండి, పెద్ద ఉపయోగం లేదు కదా. కాబట్టి పార్టీలు కొంత సంయమనం పాటించాలి, వ్యక్తిగతమైన సంబంధాల్లో ఆ జ పరస్పర గౌరవం కాపాడుకోవాలి. అంతేగాని ఇంకా దీంట్లో ఒకరు ఎక్కువ తప్ప ఒకరు తక్కువ తప్ప చెప్పగలిగింది ఏం లేదు.
అవును.
ఒకరి మీద ఒకరి గౌరవం ఉండాలి. గౌ అసలు గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాల్సింది.
అవును.